స్వాగతం శిరీష నమస్కారం ఈరోజు ఏదైతే మన గంగవరం వారు రన్ చేస్తున్నారు అదాని గంగవరం పోర్టు వారు ఈరోజు అంబులెన్స్ గాజువాక నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా గంగవరం దిగువారం గ్రామస్తులకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావాల్సినటువంటి మెడికల్ సదుపాయాలు ఇచ్చే విధంగా ఒక సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి దాంట్లో భాగంగా ఈరోజు ఆ అంబులెన్స్ని వారు దీనికోసం ఈ టెస్టులు చేయడాని కోసం వారు అంబులెన్స్ని డొనేట్ చేయడం జరిగింది డొనేట్ చేయడంతో పాటు దాని మెయింటెనెన్స్ కూడా గంగ అదాని గంగవరం పోర్టు వారే చూసుకుంటారు ఈరోజు ఈ అంబులెన్స్ని కి చేసిన సందర్భంగా మరి గంగవరం సంస్థ నుంచి గంగవరం పోర్ట్ అదాని గంగవరం పోర్ట్ సంస్థ నుంచి బాపుజీ గారు అలాగే సిఎస్ఆర్ నుంచి రమేష్ గారు వీళ్ళు పాల్గొనడం జరిగిందండి పాటు మా నాయకులందరూ కూడా ఇటు మా పండా జగన్ గారు నాగేశ్వరరావు గారు అలాగే దేవుడు గారు మా రా విజయ్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది అయితే ఈ ఏదైతే ఈ ప్రజా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని సేవా కార్యక్రమం చేస్తున్నారు దాన్ని ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి ఎందుకంటే చాలామంది ఇంట్లో పని ఒత్తిడితో కావచ్చు దైనాందిక జీవితంలో కొంచెం బిజీ అయిపోయి దాంట్లో ఉండిపోయి ఆరోగ్యం పట్ల పెద్దగా శ్రద్ధ చూపట్లే కనుక ఇంట్లో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా వచ్చి పరీక్ష చేయించుకోండి మనకి ముందుగానే ఏమైనా రుగ్మతులు ఉంటే అవి డిటెక్ట్ చేస్తే దానికి పరిష్కారం చేయడానికి మనకి మందులో అవైలబిలిటీ ఉంటాయి కనుక ప్రత్యేకలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పరిస్థితులు చేయించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇదే సందర్భంగా నేను అదాని గంగవారం కోర్టు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు ఆ లాభాలు ఆర్జించడం కాదు ఆర్జించినటువంటి లాభాల్లో కొంత భాగం ప్రజల యొక్క సంక్షేమానికి వినియోగించాలి వాళ్ళ ఆరోగ్యంతో సంబంధించాలి సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్ళాలంటే ఒక మంచి ఆలోచన చేస్తున్నారు వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను